శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున చివరిదాకా మన వెంట వచ్చేది ఎవరు? ఇదండి అంశం. చివరిదాకా మన వెంట వచ్చేది ఎవరు? మనం పుట్టిన నుంచి చచ్చే వరకు మన జీవించి ఉన్నంతకాలం మన జీవితంలో అసలైన తోడు ఎవరండి? ఒకసారి ఆలోచించండి. అమ్మన, నాన్న, తర్వాత భార్య, భర్త, కొడుక, కూతుర, స్నేహితుల, బంధువుల, మరి షడ్డకుల, బామ్మర్దుల? లేదు, ఎవరు కాదు. నిజంగా మన తోడు ఎవరండి చెప్పండి? మన శరీరమే మనకి తోడు. అవును, మన శరీరం మనకు సహకరించని రోజున మన దగ్గర ఎన్ని కోట్ల రూపాయలున్నా, ఎన్ని ఆస్తిపాస్తులున్నా, ఎన్ని భవంతులున్నా, ఎన్ని కార్లున్నా, ఎన్ని కుక్కలున్నా, ఎంతమంది డాక్టర్ల పర్యవేక్షణలో మన ఆరోగ్యాన్ని పరీక్షిస్తున్నా, ఇంటి నిండా బంధుగణాలు ఉన్నా, స్నేహితులంతా చుట్టూ ఉన్నా ఏమీ చేయలేరు. మనల్ని వల్ల కాటికి సాగనంపటం తప్ప. ఒకసారి మన శరీరం స్పందించడం ఆగిపోతే ఎవ్వరూ కూడా మన దగ్గర ఉండరండి. మౌనంగా రెండు నిమిషాలు బాధపడతారు. మహా అయితే శ్మశానం దాకా మన పార్థివ దేహంతో తోడు వస్తారు. నువ్వు అవునన్నా కాదన్నా ఇది కఠిన నిజం, వాస్తవం కాదంటారా? అలాగే మనం మన శరీరం మాత్రమే జననం నుండి మరణం దాకా కలిసిమెలిసి ఉంటాం. భార్యాభర్తల కన్నా ఎక్కువగా ఇష్టపడి ఉంటాం.
అసలు మనము అనేది వాస్తవానికి ఆత్మ అవుతుందండి. మన శరీరం మనకి అసలైనటువంటి ఇల్లు. ఏదైతే మన శరీరం కోసం బాధ్యతగా మనం చేస్తామో అదే మనకు తప్పక తిరిగి వస్తుంది. మన శరీరం కోసం బాధ్యతగా చేయటం అంటే ఏమిటి అని చెప్పి మనల్ని మనం ప్రశ్నించుకుంటే అది ఆరోగ్యం కానీ అనారోగ్యం కానీ ఏదైనా సరే మనమంతా ఎక్కువ శ్రద్ధగా మన శరీరాన్ని చూసుకుంటాము, పోషిస్తాము, అల్లారు ముద్దుగా చూసుకుంటాము, జాగ్రత్తగా చూసుకుంటాము. మన శరీరం కూడా మనల్ని అంతే శ్రద్ధగా చూసుకుంటుంది. మనమేమి తినాలి, మనమేమి చెయ్యాలి, ఒత్తిడిని ఎలా ఎదుర్కోవాలి అంటే స్ట్రెస్ అన్నమాట, ప్రెషర్. మనం ఎంత విశ్రాంతి తీసుకోవాలి, మనం ఎంతసేపు నిద్రపోవాలి, అదే సహజ సిద్ధమైన జీవితం. మన శరీరానికి కావాల్సింది కూడా అదే. ఇవన్నీ కూడా మన శరీర స్పందనను నిర్ణయిస్తాయండి. దాన్నే body is depend upon biological clock అని అంటారు పెద్దవాళ్ళు. ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఇది యథార్థం కదా, నిజం. మన శరీరం ఒక్కటే మనకు ఒక కేర్ ఆఫ్ అడ్రస్. మనం జీవిస్తున్నాం అనటానికి ఒక ఆధార్ కార్డు లాంటిది, ఒక చిరునామా కూడా. మన శరీరమే మన ఆస్తి, సంపద కూడా. వేరే ఏది కూడా దీంతో సరి సమానం కాదు మన శరీరంతో. మన శరీరం చక్కగా చూసుకోవటం మన బాధ్యత. మనం పుట్టినాటి నుండి ఇంతవరకు బతికున్నంత వరకు కూడా ఎన్నెన్నో ఎన్నెన్నో రకరకాల రకరకాల బట్టలు తొడుక్కుంటాం, దుస్తులు వేసుకుంటాం, స్టైలిష్గా ఉంటాం. అలాగే ఆ బట్టలు వేసుకొని విడిచిపెడతాం. అలాగే శరీరం కూడా క్షణక్షణం మారుతూ ఉంటుందండి పరిణామక్రమంలో. అది మన మనసు చేసే చేష్టలకు సరిపడేలాగా ఉంటుంది. డబ్బు వస్తుంది, ఎంతైనా డబ్బు సంపాదిస్తాం, సంపాదించిన డబ్బు ఖర్చు పెట్టేస్తాం. ఎలా సంపాదించామో అంతకన్నా రెట్టింపు వేగంతో డబ్బు వెళ్ళిపోతుంది. బంధువులు, స్నేహితులు వీళ్ళందరూ కూడా పర్మనెంట్ అనుకుంటున్నారా? కాదు కదా. ఎవరి సమయం ఎవరికి ఆసన్నమైతే ఆ సమయానికి వాళ్ళు మనకి దూరం అయిపోవటం పరిపాటి. మన శరీరానికి ఎవరూ సహాయం చేయలేరు, ఒక్క మనం తప్ప. ఊపిరితిత్తులకు ప్రాణాయామం, మనసుకు ధ్యానం, శరీరానికి యోగా, గుండెకు నడక, ప్రేగులకు మంచి ఆహారం, ఆత్మకు మంచి ఆలోచనలు, సమాజం కోసం మంచి పనులు. అందుకనే సాధనమున పనులు సమకూరు ధరణిలోన అని చెప్పి చెప్పారు. మరి మన పంచకోశాలు మనం ముఖ్యంగా శుద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అవి మీకు తెలుసు, నాకు తెలుసు. అయినా ఒక్కసారి వాటిని స్మరిద్దాం. అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం. జీవితం అంటే పంచకోశాలమయం అంటే. నిజం ఆలోచిస్తే పుట్టిన వెంటనే అందరూ చక్కగా అందంగా పుడతాం, బుద్ధికగా పుడతాం, బుద్ధిగా ముద్దుగా పుడతాం, బుద్ధిగా పుడతాం. పరిణామక్రమం పెరిగిన తర్వాత నుంచి మారుతూ ఉంటుంది. ఆ పరిణామక్రమంలో మన జీవనశైలి మారుతుంది, ఆహారపు అలవాట్లు మారుతాయి, శరీరంలో కూడా మార్పులు వచ్చేస్తాయి.
కొన్ని సహజ సిద్ధంగా మన విధివశాత్తు, మరి నిజంగా చెప్తే పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపకర్మల వలన జరగచ్చు. దాన్నే దివ్యాంగత్వం అంటారు. అంటే దివ్యాంగులుగా పుట్టడం, అంటే మానసిక అంగవికలుగా పుట్టడం. ఒక్కోసారి హ్యాండిక్యాప్డ్ పర్సన్స్గా పుడతారు, వికలాంగులుగా. అది వాళ్ళ కర్మ ఫలితాన్ని బట్టి ఉంటుంది. లేదా డాక్టర్ల ఫోర్సెప్ డెలివరీలు కొన్ని ఉంటాయి. తల్లి ప్రాణాన్ని రక్షించడానికి మధ్యలో ఆగిపోయిన బిడ్డను ఫోర్సిప్స్ పెట్టి బయటికి లాగేస్తారు కంగారుగా. ఎందుకంటే ఆ టైంలో ఒక్క నిమిషం డాక్టర్స్ ఆలోచించాలి, ఫోర్సిప్స్తో లాగుతున్నాం, ఆ ఫోర్సిప్ డెలివరీ బాయ్ జీవితం ఏంటి, గర్ల్ జీవితం ఏంటి, మానసికంగా వాళ్ళ ఎదుగుదల ఏంటి అని ఆలోచించరు. వాళ్ళకి కావాల్సింది తల్లి ప్రాణం రక్షించటం. ఎంతోమందిని చూస్తుంటాం మనం బయట ఫోర్సిప్ డెలివరీ బాయ్స్. పాపం వాళ్ళ వయసు పెరుగుతున్న కొద్దీ వాళ్ళ మనసు కూడా ఎదగదు. చిన్నపిల్లల మనసు, చిన్నపిల్లల మనస్తత్వం దేవుళ్లతో సమానంగా ఉంటారు వాళ్ళు. అభం శుభం తెలియదు వాళ్ళకి. కొంతమందిని చూస్తే బాధేస్తుంది, ఏదో వాళ్ళలో మార్పు వస్తుంది. వాళ్ళు బతుకున్నంత వరకు వాళ్ళని అల్లారు ముద్దుగా పెంచుకోవాలని తల్లిదండ్రులు పాపం కార్లలో మెంటల్లీ రిటార్డెడ్ ఇన్స్టిట్యూషన్కి తీసుకొచ్చి జాయిన్ చేస్తారు. సాయంత్రం దాకా అక్కడున్న వొకేషనల్ మరి అలాగే ఆ సెంటర్స్లో ఆ పిల్లల చేత వాళ్ళ బుద్ధి గ్రహించే వాళ్ళ పరిజ్ఞానం మేర, వాళ్ళ శక్తి మేర ఆ పనులు చేయిస్తారు. ఒక ప్రింటింగ్ కానీ, ఒక బైండింగ్ కానీ, లేకపోతే అట్టలు తయారు చేయటం అలాంటివి. మళ్ళీ సాయంత్రం తల్లిదండ్రులు వచ్చి తీసుకెళ్తూ ఉంటారు ఇళ్ళకి. చాలా బాధేస్తుంది తలుచుకుంటే. కొన్ని మన స్వయంకృత అపరాధంతో మనం చేసుకునేవి కొన్ని ఉంటాయి. ముఖ్యంగా మందు ఎక్కువ తాగేసేసి బైక్ నడుపుకుంటూ రోడ్డు డివైడర్స్ని కొట్టి చేతులు కాళ్ళు పోగొట్టుకున్న వాళ్ళు, అలాగే మతి పోగొట్టుకున్న వాళ్ళు ఎంతోమందిని మనం చూస్తూ ఉంటాం రోడ్డు మీద. కాబట్టి ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది, మనకు రక్షణ కవచంగా ఉండే మన శరీరాన్ని, ఈ తోలుని మన ప్రాణం ఉన్నంత వరకు మనం జాగ్రత్తగా చూసుకుంటే, జాగ్రత్తగా అంటే ఆరోగ్య పరిరక్షణ విషయంలో శరీరం ఏ ఆహార పదార్థాలను, ఏ ద్రవ పదార్థాలను, ఏ ఘన పదార్థాలను రిసీవ్ చేసుకుంటుందో, డైజెస్ట్ చేసుకుంటుందో అంతవరకే పరిమితం చేసుకుంటే మన దరికి ఎలాంటి కాంప్లికేషన్స్ రావండి. విపరీతమైన తిండి తింటాం కొంతమంది, విపరీతంగా తాగటం, ఇష్టం వచ్చిన తిండ్లు, నాన్ వెజ్ కానీ వెజ్ కానీ ఏదైనా సరే శారీరాకృతి పెంచేసుకుంటారు, లావుగా తయారైపోతుంటారు, పాపం ఇబ్బందులు పడిపోతుంటారు. ఒబేసిటీ అంటారు దీన్ని. ఉదాహరణకి చాలామందిని మనం చూస్తూ ఉంటాం. సంగీత దర్శకుడు చక్రి గారు కూడా ఒబేసిటీకి గురై చనిపోయారు పాపం. అలాగే చాలామంది ఒబేసిటీ, పేట్రియాటిక్ సర్జన్స్ ఈ మధ్య కాలంలో పొట్ట తగ్గేందుకు ఆపరేషన్స్ ఎన్నో మంది చేసుకుంటున్నారు, చేయించుకున్నారు. ఈ కాంప్లికేషన్స్లోనే మన దర్శకరత్న దాసరి నారాయణరావు గారిని పోగొట్టుకున్నాం కూడా. ఒక్కొక్కరికి సక్సెస్ అవుతుంది, ఒక్కొక్కరికి ప్రాణాలు తీసేస్తుంది, మరికొందరికి జీవితాంతం బాధ పెడుతూ ఉంటుంది ఈ సర్జరీ వల్ల. నిజంగా ఆలోచించి శరీరానికి పని పెట్టాలి మనం. ఈ రోజున మధ్యతరగతి కుటుంబంలో కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే వెహికల్ లేనిదే బయటికి కదలట్లేదు, కదలరు కూడా. కారు కానీ స్కూటర్ కానీ మోటార్ బైక్ కానీ ఏదైనా సరే ఏసీతో వెళ్ళాల్సిందే బయటికి కారులో అయితే.
మార్గమధ్యంలో మన వెహికల్కు పెట్రోల్ అయిపోతే పెట్రోల్ బంక్ దాకా బండిని తీసుకుపోవటానికి కూడా ఓపిక లేని వాళ్ళు చాలామంది ఉంటారు. అక్కడికక్కడ కూర్చొని మెకానిక్కి ఫోన్ చేసి పెట్రోల్ తీసుకురమ్మని అని చెప్పేవాళ్ళు, ఇంటికి ఫోన్ చేసి పిల్లలకి పెట్రోల్ తెమ్మనమని చెప్పేవాళ్ళు. సీసాల్లో ఎంతోమందిని చూశాను నేను. బండినే మోయలేని పరిస్థితి ఏర్పడిపోతుంది. అంటే అంత విలాసవంతంగా ఈ శరీరాన్ని పెంచుతున్నాం. ఇప్పుడు శరీరం మీద శ్రద్ధ చూపించి, ఆయుష్ మీద శ్రద్ధ చూపించి, మరి కొంతకాలం మనం బతకాలి మన కుటుంబం కోసం, మన స్నేహం కోసం, మన ఆత్మీయుల కోసం అనుకొని ఈ యోగా, ఈ మెడిటేషన్, ఈ ప్రాణిక్ హీల్, అలాగే వాకింగ్ ఇవన్నీ స్టార్ట్ చేసాం మనం. ఒక గంట అది పూర్తిగా సహకరించదు. మనం పూర్తిగా మన శరీరానికి సహకరింపజేసుకొని శరీరాన్ని సుఖమయంగా, తేలికమయంగా చేసుకోవాలంటే డైట్ విషయంలో చాలా మనం శ్రద్ధ వహించాలి. మనం అసలే భోజన ప్రియులం. పెళ్ళిళ్ళు కనబడితే ఎగబడిపోతాం. రుచికరమైన పదార్థాలు ఎదురుగా కనబడితే తినేస్తాం, ఆయిల్ కంటెంట్ కూడా చూసుకోకుండా. షుగర్ లెవెల్స్ కొంతమంది ఒక నూట పది ఉండాలి ఫాస్టింగ్ అంటే కొంచెం నూట అరవై వస్తే ఆందోళన చెందుతారు. పోస్ట్ లంచ్ నూట నలభై ఉండాల్సింది ఒక రెండు వందలు అయితే దానికి తీవ్ర వేదన జరుగుతుంది జరుగుతుంది. చాలామంది వరకు మాకెంతో తెలుసా ఫాస్టింగ్ మూడు వందలు, పోస్ట్ లంచ్ వచ్చేటికి నాలుగు వందల ఇరవై ఐదు అని ఆరు వందలు అని ఇట్లా చెప్తూ ఉంటే భయం వేస్తుంది. ఒక డాక్టర్ గారు చెప్పారు నాకు, డయాబెటిక్ పేషెంట్ అనేవాడు రెగ్యులర్ వాక్ ఉండాలి, ఒకవేళ వర్షం వస్తే ఇంట్లో కూర్చోకూడదు, గొడుగేసుకొని అయినా సరే వాకింగ్కి వెళ్ళాలన్నాడు. షుగర్ లెవెల్స్ పెరిగితే ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది కిడ్నీస్ మీద. కిడ్నీస్ ఎఫెక్ట్ అయితే డయాలసిస్ మీద మనం బతకాలి బతికినంతకాలం. ఇది అవసరమా? డయాలసిస్ పరిస్థితి తెప్పించుకోకుండా ఉండాలంటే, కిడ్నీస్ని పరిరక్షించుకోవాలంటే చక్కగా మంచినీళ్ళు తాగటం, రోజు మంచి ఆహారం తీసుకోవటం, ఫుడ్ తక్కువగా, షుగర్ కంట్రోల్లో పెట్టుకుంటే మనిషి పరిపూర్ణ ఆయుష్తో బతుకుతాడు.
మనం చేసిన పాపకర్మలు, మనం చేసిన నేరాలు, ఘోరాలు ఇవన్నీ కూడా దేవుడు చూస్తున్నాడు. వచ్చే జన్మలో అనుభవిస్తావు ఇంతకింత అని అనేవాళ్ళు పూర్వకాలంలో. ఇప్పుడు అలా కాదు, ఈ జన్మలోనే అనుభవిస్తున్నాం అవి. మనం చేసిన తప్పులు, తెలిసి చేసిన తప్పులు, ముఖ్యంగా డబ్బు కోసం కకృతిపడి చేసే తప్పులు, అక్రమ మార్గాలు, సుఖం కోసం, సౌఖ్యం కోసం, విలాసవంతమైన జీవితం కోసం, డబ్బు సంపాదన కోసం మనం పరుగులు తీసే చెడు వ్యసనాలు, చెడు మార్గాలు ఆఖరికి రోగాలమయమైపోయి ఆ రోగాలే మనకి పాపకర్మల్లాగా ఈ జన్మలో చేసిన తప్పులకు ప్రతీకగా నిలుస్తున్నాయి. కాదంటారా? మోస్ట్లీ హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ ఈ రోజున ఒక డయాబెటీస్తో కానీ, ఒక డయాలసిస్ మీద కానీ, లేకపోతే ఇంకే శరీరమైనటువంటి అనారోగ్యాల మీద మనిషి బతుకుతున్నాడు, మనిషి జీవితం కొనసాగిస్తున్నాడు, ఇరవై నాలుగు గంటలు మాత్రల మయమైపోయి బతుకుతున్నాడు. పుష్కలమైనటువంటి తిండి కళ్ళెదుటగా ఉన్నా తినలేని పరిస్థితి, ఆస్తిపాస్తులున్నా, కోట్ల రూపాయల ఆస్తులున్నా కార్లలో తిరగలేని పరిస్థితి, ఏసీల్లో పడుకోలేని పరిస్థితి, దుస్థితి ఎంతోమంది ఎంతోమంది ఈ రోజున అనుభవిస్తున్నారు. నుంచుంటే కూర్చోలేరు, కూర్చుంటే నుంచోలేరు. భారీ శరీరకాయలు, అలాంటి వాళ్ళని కూడా ఎంతోమంది మనం చూస్తూ ఉంటాం. బాధేస్తూ ఉంటుంది, ఏంటి శరీరాన్ని ఎంత ఇబ్బంది పెడుతున్నామా మనం అని అనిపిస్తుంది. ఒక్కొక్క సమయంలో విసుగుబుట్టి ఎవరికి ఇబ్బంది కలిగించకుండా చచ్చిపోతే బాగుంటుంది అన్న నిర్ణయానికి కూడా వస్తాం. కొంతమంది ఆత్మహత్య యత్నాలు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంతవరకు అంత పీక్ స్టేజ్ దాకా వెళ్ళాలండి ఎవరైనా.
ఏ రోజుకు ఆ రోజు మనకి ఆశాజనకమైన రోజు, ఏ రోజుకు ఆ రోజు మనకి ప్రభావాన్ని కలిగించే రోజు, ఏ రోజుకు ఆ రోజు మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించే రోజు. కఠోరమైన నియమం, కఠోరమైన దీక్ష, కఠోరమైన విధి నిర్వహణ శరీరాన్ని రక్షించుకోవడానికి, శరీరాన్ని పరిపోషించుకోవటానికి మనం ఉపయోగిస్తే కొంతకాలం ఈ భూమి మీద మనం బతుకుంటుంది. మన స్నేహితులతో మన తీపి జ్ఞాపకాలు, భార్య పిల్లలతో, అమ్మా నాన్నలతో ఆనంద సంతోషాలు మన వెంటే ఉంటాయి. కాబట్టి తోడు నీడ ఎవరు లేని ఒంటరి, అది జీవితం అనే పాఠశాలలో చదువరి అని అనుభవంలో ఉన్నట్టు మనకి జీవితంలో పాఠశాల అంటే మన శరీరమే. చదవటం అంటే మన ఆరోగ్యం గురించి చదువుకోవటమే. శ్రద్ధ పెట్టి పాఠశాల పదిలంగా ఉంటే మన చదువులు బాగా కొనసాగుతాయి, మన విజ్ఞానం పెరుగుతుంది. కాబట్టి పలు కర్మ సాధనం ఈ శరీరం, దీన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది కదా. స్వస్తి. భవదీయుడు Naarumanchi.